Lakshmi Srinivasa jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, ఖమ్మం.
వాళ్ళ పిల్లల్ని కొంతమంది తీసుకొచ్చేసి ఏదైతే ఇక్కడ శిక్షణ ఇప్పిస్తున్నారో అక్కడ ఉన్న కొంతమంది తల్లిదండ్రులు ఉన్నారు, అక్కడ ఇక్కడ కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు. వాళ్ళ చేత కూడా ఇతని గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నానాజీ గారు, అంటే మీకేమవుతాడు అజర్?
అజహర్ గారు నాకు ఫ్రెండ్ అవుతాడు.
ఓకే, చెప్పండి, ఆయన స్వభావం కానీ ఆయన చేస్తున్న విధానాల గురించి మీ అభిప్రాయం చెప్పండి.
అజహర్ గారు నేను చూసినంత మట్టికి నాకున్న స్నేహితుల్లో లేదా మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్లో the best martial arts master అని నా ఉద్దేశం. చాలా చక్కగా పిల్లలకి ప్రోత్సహించటం, ఆర్థిక పరంగా ఏ విధంగా ఆశ లేకుండా పిల్లలకి, అమ్మాయిలకి ఎస్పెషల్లీ నేర్పిస్తూ ఉంటారు. అతను ఈ ఎల్బీ నగర్ వాసులకు లేదా మన ఖమ్మం వాసులకు దొరకడం అనేది చాలా అదృష్టం విషయం. ఎందుకంటే ఒక వ్యక్తికి 20 రకాల మార్షల్ ఆర్ట్స్ రావడం అనేది చాలా అరుదు. అట్లాంటి వ్యక్తి ఈ ఎల్బీ నగర్ వాసులకు దొరకడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను.
అంటే 20 రకాలంటే అంటే ఏమేమి ఉన్నాయండి మీకు తెలిసి?
Kung fu, karate, stick fight, 3 sticks nunchaku, 2 stick nunchaku, ఇంకా అలా రకరకాలుగా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. యోగా ఉంది, బాక్సింగ్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి అలాంటి.
అంటే గుర్తింపులు పొందారండి?
వాటిలో అతనికి అఖాడా అంటే వాళ్ళ యొక్క ఊళ్ళోనే వంశపారపర్యంగా నేర్చుకుంటూ ఉంటారు. అవన్నీ వాళ్ళు దగ్గర దగ్గర 12 సంవత్సరాల కాలం పాటు ట్రైనింగ్ తీసుకొని ఉన్నారు కాబట్టి సో అతనికి కొన్ని సర్టిఫికెట్స్ కూడా ఉన్నాయి ఆ విషయంలో.
అంటే మామూలుగా అయితే ఈ వీటి నుంచి స్పోర్ట్స్ కోటాలో ఆయనకి ఎలాంటి ఏమైనా ఆదరణ దొరకలేదంటారా?
స్పోర్ట్స్ కోటాలో అంటే అతను ఆర్థిక పరంగా అంతగా నేను ఎదగాలి అనే కృషి కాకుండా ఆ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలి, నేర్పించాలి అనే దాని మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టాడు అతను. అట్లా
సో ఇంకేం చెప్తారు మీరు అతని గురించి?
మన టౌన్లో మంచి ఒక మార్షల్ ఆర్ట్స్ అకాడమీని ఏర్పరచడం కోసం ప్రభుత్వం వారు అతనికి ఏమన్నా సహాయం చేయగలిగితే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను.
సార్ నమస్తే సార్. సుమన్ టీవీకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎలాంటి మీడియా వాళ్ళు కానీ, ఎవరు కానీ, పత్రికా వాళ్ళు కానీ వచ్చి దీనికి ప్రచారం చేయడం, కన్వే చేయడం లాంటి ఎవరు చేయలేదు. మీరు ముందు అడుగేసి మమ్మల్ని ప్రోత్సహించినందుకు చాలా చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఓకే, మీరు ఇక్కడ వచ్చారు, మీ పాప కూడా ఇక్కడ శిక్షణ పొందుతుంది ఉచితంగా అని చెప్తున్నారు.
అవును సార్.
మీ పాప ఎంత, మీ పాప వయసు ఎంత?
అవును సార్, నేను ల్యాబ్ టెక్నీషియన్ సార్. బయట నేను అనుకున్నాను లాస్ట్ ఇయర్ నుండి ఎక్కడన్నా, ఎందుకంటే ఆడపిల్లలకి రక్షణ లేదు, ఎటు చూసినా ఈవ్ టీజింగ్ కానీ చిన్న పిల్లలకి కానీ ఇట్లా భద్రత లేదు. దాని దృష్ట్యా నేను చేర్పిద్దాం అనుకున్నాను. కాకపోతే నేను అంత ఎఫర్ట్ చేయలేను. దేవుడి దయ వల్ల సార్ నాకు ఇట్లా ఫ్రీగా చెప్తున్నారని విన్నాను.
గత నెలన్నర 2 నెలల నుండి పాపను పంపిస్తున్నాను, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు, మీరు పంపించండి చాలు. నేను నా పాపలాగే అందరినీ ఇట్లా ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాను, నేర్పిస్తాను పొద్దున సాయంత్రం అని చెప్పారు సార్. చాలా మంచి వ్యక్తి. తన పాపనే కాకుండా వేరే వాళ్ళు కూడా ఎదగాలి, వాళ్ళు కూడా ముందు వెళ్ళాలి అని చాలా అత్యున్నత
ఆలోచన.
ఆలోచనతో ఇలాంటి రోజుల్లో అసలు ఎవరు రూపాయి ఆశించకుండా చేయడం అనేది చాలా గొప్ప విషయం సార్. పర్సనల్గా నేనే ఒక స్వార్థం, ఫ్రీగా నేను ఏ పని చేయను, కానీ ఇంతమందిని ఫ్రీగా ఇంత టైం తీసుకొని చేయడం అనేది చాలా అరుదైన విషయం సార్ ఇది. ఇలా నేర్పించడం వల్లను ఆయన కృషి, ఆయన పట్టుదల, ఈయన చేసిన మంచి కార్యక్రమం వల్లే తన పాప గోల్డ్ మెడల్ సాధించినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్.
ఓకే.
దీన్ని ఒక బిజినెస్ లా కాకుండా అందరికీ కృషి చేయాలి అనేది చాలా అరుదైన విషయము. చాలా తక్కువ మంది ఉంటారు సార్ ఇలా మాత్రం, అది 100%. దాంతోపాటు సార్ వాళ్ళ మేడం గారు కూడా ట్యూషన్ చెప్పడం అనేది చాలా మంచి విషయం సార్. చాలా సంతోషంగా ఉంది. ఎల్బీ నగర్ వాసులకి ఇది మంచి సువర్ణ అవకాశం సార్ ఇది. ఎందుకంటే వేలకు వేలు పెట్టి బయట శిక్షణ ఇప్పించాలనేది అది అసంభవం. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ ఫ్రీ పట్టాలలో ఉండి నెలకి 8,000 10,000 సంపాదించే వాళ్ళే వీళ్ళు ఆలోచించలేరు కూడా. స్టేడియంస్కి వెళ్ళి బయట ప్రైవేట్గా నేర్పించడం అనేది కలలాగానే మిగిలిపోయేది. కానీ సార్ మా కళని సాకారం చేశారు సార్. చాలా కృతజ్ఞత సార్ గారు, మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ పాప ఇట్లానే చాలా మెడల్స్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు.
నేను వచ్చి చాలా రోజులు అవుతుంది సార్.
నేను నేర్చుకున్నావా?
2 months.
ఎట్లా ఉంది నీకు? ఎలా నేర్పిస్తున్నారు సారు?
మంచిగా నేర్పిస్తున్నారు.
నీ పేరేంటి?
నా పేరు హఫ్సా రొకయ్య.
Okay okay. ఏం చదువుతున్నావు?
Third.
Third class. బాగా నేర్పిస్తున్నారా sir?
Yes.
Okay.
My name is Ankarti.
Shanvika, ఏం చదువుతున్నావు?
UK.
ఎన్నింటికి వచ్చావు క్లాస్కి?
5.
5 o'clock వచ్చావా? 5 o'clock నుంచి రోజు ప్రాక్టీస్ చేస్తున్నావా? ఎలా చెప్తున్నారు సారు?
మంచిగా చెప్పు.
మంచిగా చెప్తున్నారా? నేర్చుకుంటున్నావా బాగా? Okay, very good. Shirin gold medal సాధించే దాంట్లో సహకారం అందించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం, మీ పేరు?
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు రజని, మాది గోపాల్పురం, ఆచార్య గారు వాళ్ళ ఇంటి దగ్గర అండి మా ఇల్లు. యాక్చువల్గా పాప ఇక్కడ చాలా కష్టపడి నేర్చుకుంటుంది. పాపతో పాటు 20 మెంబర్స్ పిల్లలు వస్తున్నారు. వాళ్ళు కూడా పొద్దున్నే 5కే వస్తారు. 5కే వస్తారు. అసలు 5 నుండి 7:30 వరకు నేర్చుకుంటారు. ఈవినింగ్ వస్తారు. ఈవినింగ్ కూడా నేర్చుకొని మళ్ళీ ట్యూషన్ చెప్పించుకుంటారు సత్య సిస్టర్తో. చాలా బాగుందండి. పిల్లలకి, ఆడపిల్లలకి ఇది చాలా అవసరము. ఇది నేర్పించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దీని గురించి చాలా తక్కువ మంది ఆలోచిస్తారు కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. ఇంకోటి, మా గోపాల్పురం ఏరియా నుండి Shafi Shirin గోల్డ్ మెడల్ సాధించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే దీన్ని బయటకు ఎవరు చెప్పలేదు. మీ Suman Tv ద్వారా ఈ రోజు నుండి ఇది బయటకు వెళ్తుందని మేము ఆశిస్తున్నాం. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఒక పాప కాదు, ఆ పాపతో పాటు ఇప్పుడు ఉన్న 20 మంది పిల్లల్ని కూడా అజార్ గారు గోల్డ్ మెడల్ కొట్టాలనే కాన్సెప్ట్తోనే రోజు మార్నింగ్ వాళ్ళని చాలా అంటే ఎట్లా అంటే అంత కసిగా నేర్పిస్తున్నారు. మేము అడిగేది ఒకటే అండి, అది ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. దాతలు ఇంకెవరైనా ముందుకు వచ్చినా పర్లేదు, మేము పిల్లలకు కావాల్సిన కిట్స్ కానీ ఇక్కడున్న నీడ్స్ ఇస్తే పిల్లలు చాలా బాగా నేర్చుకుంటారండి. చాలా అంటే చాలా ఖమ్మంలో the best team అవుతారు వీళ్ళు, అంత కసిగా నేర్చుకుంటున్నారు. కాబట్టి ఇక్కడున్న ఈ ప్లేస్ని కూడా దీన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని పిల్లలకి ఆటకి యూజ్ చేసుకునే విధంగా మాకు సహాయ సహకారాలు అందిస్తే చాలా బాగుంటుంది. ఇందాక అన్నట్టు నేను కాదండి సాయం చేసింది, నా ద్వారా నేను మాట్లాడాను. డాక్టర్ కూరపాటి ప్రదీప్ సార్ మాత్రమే చేశారు ఈ సాయం. సార్ మీకు చాలా చాలా thank you sir, thank you so much. ఎందుకనంటే కళ ఉన్నా కానీ బయట పెట్టుకుంటాం, బయట పెట్టుకోవడానికి మనకి ఆర్థిక సాయం కావాలి. ఆ సాయం అందించడానికి ఒక మనిషి దేవుడి రూపంలో ఒక మనిషి వస్తే ఎలా ఉంటుందో అంత సంతోషంగా అనిపించింది మాకు. ఎందుకంటే పాప వెళ్ళే టయానికి అజార్ గారు సత్యక్క ఏడవడం ఒకటే వాళ్ళకి తక్కువైంది. వెళ్తాం కానీ ఎలా, పాప చాలా బాగా నేర్చుకుంది కానీ డబ్బులు లేవు, ఎలా వెళ్ళాలి అనే టైంలో సార్ హెల్ప్ చేశారు. Thank you sir, thank you so much.
నా పేరు భానుతేజ. నేను 6th class. నేను 3 మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాను.
నా పేరు స్వాతి. మా అమ్మాయి రోజు వస్తుంది కరాటీకి, మంచిగా నేర్చుకుంటుంది. 5 o'clock వస్తుంది. మా చిన్న పాప కూడా వస్తుంది. మంచిగా నేర్పిస్తున్నారు సారు. Thank you.
I'm Bhargavi. నేను అజార్ సార్ స్టూడెంట్ని. నేను వచ్చి ఒక 1 మంత్ అవుతుంది. మార్నింగ్ 5:30 to 7 వరకు, ఈవినింగ్ 5:30 to 7 వరకు సార్ మాకు అన్నీ నేర్పిస్తారు.
How you are feeling?
I'm so proud. నేను అజార్ సార్ స్టూడెంట్ని కాబట్టి సార్ మాకు ఎన్నో విషయాలు నేర్పుతారు. సారే కాకుండా అండ్ సార్ వాళ్ళ వైఫ్ కూడా మాకు డిసిప్లిన్ గురించి ఎలా ఉండాలో, రెస్పెక్ట్ అండ్ కరాటే బాగా నేర్పిస్తారు. అన్ని మూమెంట్స్ సెల్ఫ్ డిఫెన్స్ ఇంపార్టెంట్ అని చెప్పారు.
నాకు తను చిన్నప్పటి నుంచి కరాటే నేర్పియాలని ఎంతో ఆశ ఉండేది. కానీ మేము బయట అడిగి చూస్తే చాలా అమౌంట్ అడిగారు. నాకు మొదటి నుంచి మా డాడీ కూడా నాకు నేర్పియాలని చూస్తే అప్పుడు కుదరలేదు. కానీ ఎలా ఎలా అనేసి అనుకునే టైంకి ఇక్కడ మాకు ఫ్రీగా నేర్పిస్తాం అయితే తెలీదు అసలు. అయితే కరాటే నేర్పిస్తున్నారంటే అమౌంట్కి ఏమో అని మేము భయపడి పంపించలేదు పాపని. తర్వాత సారు మేడం గారు చూసి, లేదమ్మా మేము ఫ్రీగా నేర్పిస్తున్నాం, పాప ఆడపిల్ల చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, ఇప్పుడు ఉన్న పిల్లల్లో ఎలా ఉంటున్నారు అనేసి చెప్తే నేను అనుకున్నానుగా చాలా సంతోషం సారు, మేము ఎప్పటి నుంచో నేర్పించాలని చాలా తాపత్రయపడేది. కానీ మాకున్న పరిస్థితిని బట్టి మేము నేర్పించలేకపోయినాం అప్పుడు. ఇప్పుడు మాత్రం చాలా సంతోషంగా ఉంది. నా పాప కూడా నేర్చుకుంటుందని చాలా గొప్పగా అసలు సంతోషపడుతున్నాను. ఇంకా నా పాప చాలా నేర్చుకోవాలి, సార్ స్టూడెంట్గా బాగా ఎదగాలి. మళ్ళీ పాప సార్ వాళ్ళ పాప గోల్డ్ మెడల్ తీసుకొచ్చేసరికి ఇంకా మాకు ఇంకా గొప్పగా అనిపించింది. మా పిల్లలు కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. ఈ చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
వాళ్ళు అసలు ఎంత సంతోషం అంటే ఒక్క పైసా కూడా ఆశించకుండా, దాంట్లో మళ్ళీ పిల్లలు మేడం గారు కూడా చాలా ఎంత ఆడపిల్లలు ఎలా ఉండాలి, ఎలా రెస్పెక్ట్గా ఎలా ఉండాలి, ఎలా ఉండాలమ్మా అనేసి చదువు పట్ల కూడా చాలా బాగా నేర్పిస్తారు.
నా పేరు నాగరాణి. నేను 8th class చదువుతున్నాను. నేను ఇక్కడికి వచ్చి 2 మంత్స్ అవుతుంది. సార్ కూడా జాబ్కి వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత మాకు నేర్పిస్తున్నారు. కష్టం కూడా అనుకోకుండా మాకు నేర్పిస్తున్నారు. ఆంటీ కూడా సాయంత్రం ట్యూషన్ చెప్పడం జరిగింది. ఆంటీ కూడా ఎలా ఉండాలి ఒకరితో అని మంచిగా చెప్తారు మాకు.
ఇక్కడ మా పిల్లలకి శిక్షణ ఉచితంగా నేర్పుతున్నారంటే అది చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం అండి. ఇప్పుడు వాళ్ళ పాపతో పాటు మా అందరి పిల్లల్ని కూడా మంచిగా శిక్షణ ఆయన జాబ్ చేసుకుంటూ కూడా పొద్దున సాయంత్రం నేర్పిస్తున్నారు. నేర్పించే దాన్ని బట్టి కూడా మా అమ్మాయికి చాలా అంటే చాలా మార్పు వచ్చిందండి. అది చాలా అంటే చాలా చెప్పాల్సిన విషయం అండి. కాకపోతే ఏంటంటే మా ఆర్థిక పరిస్థితి వల్ల అందరికీ కూడా ప్రభుత్వం వారు అన్ని విధాలుగా సహాయం చేయాలని కోరుకుంటున్నామండి.
నా పేరు నాగరిషిత. నేను 5th class చదువుతున్నాను. మా సారు రోజు పొద్దున 5:30 నుంచి 7 దాకా నేర్పిస్తారు. సాయంత్రం 5:30 నుంచి 7 దాకా నేర్పిస్తారు.
ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నాము?
3 మంత్స్ అవుతుంది నేర్చుకొని. చాలా మూమెంట్ నేర్పించారు. మీరు కూడా వాళ్ళ అమ్మాయిల Shafi Shirin లాగా గోల్డ్ మెడల్ కొట్టాలని చెప్తూ ఉంటారు.
మా పాప బాబు ఇద్దరు 3 మంత్స్ నుంచి వస్తున్నారండి. సార్ మంచిగా నేర్పిస్తారు. మార్నింగ్ 5 నుంచి 7 వరకు, ఈవినింగ్ 5:30 నుంచి 7:30 వరకు నేర్పిస్తారు.